నమస్తే. ఆయుర్వేదం జీవన వేదం. మన ఆరోగ్యం సరిగ్గా ఉండాలంటే, మనం జీవితంలో రోగాల బారిన పడకుండా ఉండాలంటే ఆ ఆయుర్వేదంలో చెప్పిన సూచనల్ని పాటించడం మంచిది. ముఖ్యంగా నీళ్ళ విషయంలో ఆయుర్వేదం చెప్పింది ఏంటంటే, ఉదయం లేవగానే నీళ్లు తాగడం, నీటిని గటగట అది కాకుండా కొద్ది కొద్దిగా సిప్ చేస్తూ తాగటం, భోంచేసిన వెంటనే కాకుండా కనీసం గంట తర్వాత నీళ్లు తాగడం, ఇటువంటి జాగ్రత్తలు పాటించడంతో పాటు మరొక ముఖ్యమైన విషయం ఏమిటంటే, ఆహారం అరగడానికి, జీర్ణం కావడానికి సూర్యశక్తికి సంబంధం ఉన్నది. ఇప్పటి వెస్ట్రన్ సైన్స్ కూడా ఆ విషయాన్ని ఒప్పుకుంటుంది. కాబట్టి సూర్యోదయం నుంచి సూర్యాస్తమయం మధ్యలో ఇది మాత్రమే తిండి తినడానికి అనువైన సమయం. ఇతర జంతువులు, పక్షులు కూడా అలాగే చేస్తాయి. ఒక్క మనిషి మాత్రమే సూర్యాస్తమయం తర్వాత చాలా ఆలస్యంగా భోంచేసే అలవాటు మనిషికి మాత్రమే ఉంటుంది. ముఖ్యంగా సూర్యాస్తమయం లోపు డిన్నర్, రాత్రి భోజనం పూర్తి చేసే వాళ్ళకి చాలా రకాల ఆరోగ్య సమస్యలు రావట. ఇంకొక విషయం ఏంటంటే, సూర్యాస్తమయం తర్వాత సూర్యశక్తి ఉండదు, సూర్యుడు అస్తమిస్తాడు కాబట్టి ఆ జఠరాగ్ని అనేది ఉండదు. కాబట్టి జీర్ణ ప్రక్రియ ఆల్మోస్ట్ స్లీప్ మోడ్లోకి వెళ్ళిపోతుంది. అప్పుడు మనం తిండి తింటే అది డైజెషన్ ఎట్లా సరిగ్గా కాదు. కాబట్టి సరే, ఈ రోజుల్లో మన ఉద్యోగాలు ఈ వాటి వల్ల మరీ సూర్యాస్తమయం లోపు డిన్నర్ చేయడం సాధ్యం కాకపోయినా కూడా సాయంత్రం 7 లేదా కనీసం రాత్రి 8 లోపు భోజనం ముగించుకుంటే ఆరోగ్యం బాగుంటుంది. కానీ ఈ రోజుల్లో ఎట్లా వేలం వెర్రిగా ఎట్లా తయారైందంటే, ఆరోగ్యం మీద శ్రద్ధ లేకుండా midnight biryani, early morning biryani, అర్ధరాత్రి అదేదో స్నాక్స్ ఉంటాయి, వాటి కోసం ఎక్కడికో బస్సులు, కార్లు, బైక్లు వేసుకొని వెళ్ళిపోయి తింటుంటారు అర్ధరాత్రి 12 గంటలకి, తెల్లవారుజాము 4 గంటలకి. అది ఎట్లా అరుగుతుంది? అది ఆ టైంలో తిన్న భోజనం అరగదు. మీకు ఉద్యోగరీత్యా సాయంత్రం టైంలో ఆఫీస్లో మీ అక్కడ ఉండే అవకాశం ఉంటే లంచ్ బాక్స్ తీసుకెళ్ళడము, లేదా అక్కడే క్యాంటీన్ ఉంటే 7 రాత్రి 8 గంటల లోపు భోంచేయడం, ఇటువంటి హెల్తీ లైఫ్ స్టైల్, ఆరోగ్యకరమైన ఆహార అలవాట్లు మనము పెంచుకుంటే జీవితంలో ఎప్పుడూ కూడా హాస్పిటల్లో అడ్మిట్ అయ్యే అవకాశం అవసరం లేకుండా పూర్తి ఆరోగ్యంగా బతకడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ సూచనల్ని పాటించడం ఆరోగ్యకరం.